ఆడపిల్లల పేర్లు అంట మా రేషన్ కార్డులో ఉన్నవి తీయట్లేదండి. ఆడపిల్ల అంటే కూతురు ఇల్లు కొనుక్కుంది, కూతురు
आओ मौलाना,
సెపరేట్ చేసుకోవాలమ్మా,
అది తీ తీయటం లేదండి.
आप लोग बैठ जाओ, इधर बैठ जाओ,
మార్చుకోండి అమ్మా.
సంవత్సరాలైంది, పెళ్ళి అయిపోయి నేను
వాళ్ళకి ఏదైనా పెట్టిన అప్లికేషన్ ఉంటే ఒక కాపీ అమ్మా. వాళ్ళు పెట్టిన అప్లికేషన్ కాపీ
అక్కడ ఆఫీస్లో ఇచ్చాను సార్, ఒకసారి రాసేయమంటారా మళ్ళీ?
రాసమ్మా. మీకు అంటే వాళ్ళకి ఇచ్చిన కాపీ, వాళ్ళకి ఇచ్చిన కాపీ ఉంటే రాసమ్మా.
इधर आओ।
జిరాక్స్ కోసం.
నెక్స్ట్ ఇంకోళ్ళు ఎవరండి? నెక్స్ట్ రండి, మీరు రండి. రండి సార్, ఇటు వచ్చేసేయండి.
అదేనా? ల్యాండింగ్ ఏదో ఉంది నంద్యాల. పైన ఉంది.
లామ్ లామ్
ఎవరండి అప్లికేషన్ ఎవరండి
ఊరి పేరు రామ.
ఇక్కడ తాడికొండ.
రప్పించారు అక్కడ?
రా ఇప్పుడు
అన్న ఆగండి ఒక్క నిమిషం ఆగండి.
నన్ను ఏదో ఉన్నాయి కదా, కూర్చో, మీరు ఉన్నారు కదా.
నేనా?
లేదు లేదు, నేను ఉండాలి కదా, నీ నీ ఇష్యూస్ ఉన్నాయి కదా. ఇది నంద్యాలది.
నంద్యాల కాదు, తాడికొండ.
కూర్చో.
తాడికొండ పార్లమెంట్.
తాడికొండ.
రండి, ఇధర్ ఆ జాओ।
శ్రావణ్
సిఆర్డి కా సార్, ఇధర్
శ్రావణ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పోయింటా అడిగారా?
పోయాం సార్, పోయాను.
ఏమన్నాడు?
లోకేష్ గారు కూడా ఆర్థిక సాయం చేయమన్నారు మనకి.
అన్ని అన్ని మన పార్టీ
మళ్ళీ నేను ఇద్దరు ఆడపిల్లలు సార్. నేను లేదు సార్, ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ పెడితే నేను కడతాను సార్.
నీకు ఆర్థిక సాయమైనా శ్రవణ్
ఏం జరిగిందంటే
ల్యాండ్ అలాట్మెంట్ అడిగావు.
బాబు అటు కూర్చోండి, కూర్చోండి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి.
ఇది పంపిస్తే నాది నాది కూడా.
నేను చెప్పండి సార్ గారు చెప్పండి.
శ్రవణ్, గుడ్ మార్నింగ్. ప్రభాకర్ చూసావా? అదే ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఫిర్యాదులు దాంట్లో ఉన్నాను. మొహమ్మద్ అని ఆయన, నువ్వు లెటర్ రాసావు ఉంటా ఆల్రెడీ,
బోరు ఉంది ఎప్పటి నుంచో యాభై సంవత్సరాలు జరీబే.
కేసు ఏదో పెట్టుకున్నారు, కేసు ల్యాండ్ అలాట్మెంట్ కావాలంట.
మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు. ఎందుకు మార్చారు? రెండు మూడు సంవత్సరాలు లోన్ ఇచ్చాక మార్చారు.
అతను నువ్వు ఆల్రెడీ నువ్వు లెటర్ ఇచ్చావు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఇమ్మని పార్టీకి.
మార్చాక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయమంటే మళ్ళీ మీరు ఇంక్రిమెంట్ చేయండి మెట్టకి చేస్తేనే ఇస్తామన్నారు.
నీ లెటర్ కూడా ఉంది. ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీ దెబ్బ ఉంటున్నాయి, కోర్టుకెళ్ళిన దారి కూడా మూసేస్తున్నారు.
జరీబుని మెట్టకాటు చేస్తామంటే మా దాంట్లో కరెంటు పోల్ అలాగే నాకు మోటార్ ఇచ్చారు, యాభై ఏళ్ళ నుంచి ఉంది జరీబు, అన్ని రకాల పంటలు పండించాను నేను.
ఊ- ఊరేది నీది?
పసుపు, కంద, అరటి, దొండపందిరి, అల్లం అన్ని పండించాను నేను.
లాంసా, లాంసా.
అటువంటి దాన్ని వాళ్ళు మీరు ఎట్లా డ్రై ఏరియా అంటారండి?
చూసావా? లాంసా,
సమాధానం లేదు.
లాంసా, లాంసా, లాంసా.
నేను దీని గురించి ఒకప్పుడు అమర నిరాహార దీక్ష కూడా చేశాను.
ఆ, లాం
ఎనభై రెండు నుంచి పార్టీ మనిషిని నేను.
ల్యాండ్ కూడా ఏదో అలాట్మెంట్ కావాలని. లా ఈ తర్వాత నంద్యాల
ఇటు రండి అమ్మా, ఇంకోటి రండి. ఇట్రా బాబు.
రైట్, రా, ఇంకా ముందుకు రా.
ఏది అప్లికేషన్ ఏది?
ఇస్తాను, ఆయన డైరెక్ట్ ఇస్తాను.
एक दफ़ा సార్
అది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు.
నంద్యాల చూసాను.
ఇద్దరు ఇద్దరు చెప్పాను, ఇద్దరు ఇద్దరు ఉన్నప్పుడు
సార్, మాది అబరాజుపాలెం విలేజ్ అండి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
బాబు
ఆ, కానీ నేను మేము కోర్టుకు వేసాం సార్, ఇది కోర్టు కాదు.
आपका भी देना, माइनॉरिटीज का देना, माइनॉरिटीज का है ना।
సార్, మాది అబరాజుపాలెం విలేజ్ అండి. One nought two, one nought three, one one nought four survey numbers అండి నాయి. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో ఇచ్చాను సార్. ఆ, మేము ప్రభుత్వానికి అయితే వ్యతిరేకం కాదు, అడగగానే చంద్రబాబు గారు అన్నీ ఇచ్చేసాం సార్ ల్యాండ్. అయితే రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు జరీబ్ కౌలు ఇచ్చేసారు సార్. జరీబ్ క- ముందు మండల స్థాయి కమిటీ వచ్చింది సార్. వా- నేను వేరే ఊర్లో జాబ్ చేసుకుంటూ ఉన్నాను సార్, నాకు ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళు వచ్చేదో రాసుకొని వెళ్ళిపోయారు. నా జరీబ్ అయితే మెట్టగా వాళ్ళు నోటిఫై చేశారు పొరపాటున. మళ్ళీ నేను సీఎం గారికి రిప్రజెంటేషన్ పెట్టాను సార్ మీకోసంలో. ఇదిగోండి సార్, రెండు వేల పదిహేనులోనే సార్కి పెట్టానండి. రెండు వేల పదహారు ఆ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పెట్టాను సార్. సార్ ఏం చేశారంటే మళ్ళీ ఫాలో చేయమంటే డివిజనల్ లెవెల్ కమిటీ వేశారు సార్.
తీసారా?
డివిజనల్ లెవెల్ కమిటీ వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి నీళ్లు ఉన్నాయి, ఇదిగోండి సార్ మెయిజ్ క్రాప్ ఉంది. ఆ, వెళ్తాను సార్.
తిరుపతి ఎస్పీకి వస్తుంది కదమ్మా.
Sir sir five parameters ఉన్నాయి సార్. Sir, five parameters sir.
కూర్చోండి బాబు, కూర్చోండి అమ్మా,
The land should should be along the banks of the river Krishna, that is one parameter, and the water should be below fifty feet లోపు ఉండాలి సార్. అది ఉంది సార్. నాది మేజ్ క్రాప్ ఉంది సార్, ఇదిగోండి ఫోటో సార్.
కొత్త ఎస్పీ చార్జ్ తీసుకున్నాడమ్మా, సుబ్బరాయుడు చెప్తాను.
అన్ని పారామీటర్స్ ఉన్నా కానీ.
పార్టీ ఆఫీస్కు సుబ్బరాయుడు తిరుపతి ఉంది కదా, అదంతా ఒకటి స్క్రీన్ షాట్ చేసి డీటెయిల్స్ కూడా తెప్పిస్తాను నేను. అదంట దీంట్లో భయన్నా అని ఉంటుంది చూడండి ఒకసారి.
మా పాత బాబు ఇదే రా, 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 భయ్. మా పిల్ల పాపనిచ్చాను, మా అన్న కూతురు.
కూర్చోండి బాబు.
పో పో మామ పైకి కూతురు ఇతను వాళ్ళ మా తాగి ఐదు సెంట్లు అని చెప్పేసి ఐదు సెంట్లు ముందు తిరిగి చేపించి మళ్ళీ నా నా స్థలం నాకు చేపిస్తా అని చెప్పి ఐదు సెంట్లు బదులు పది ఎకరాలు రిజిస్టర్ చేయించుకున్నాను మోహన్ బాబు కాలేజ్ పక్కనే.
మోహన్ బాబు కాలేజ్ పక్కనే మా ప్లాన్కి రోడ్డుకి అనమాట. దీని మీద ప్లాన్ చేసి ఇమీడియట్ యాక్షన్.
డిఎస్పి నెంబర్ అడిగారు. డిఎస్పి నెంబర్ అడిగారు.
మీరు పోయి కలవండి.
ఒంగోలు డిఎస్పి నెంబర్ అడిగారు కదా సార్. సార్ అడిగారు.
ఇదో సార్.
అంతే.
तुम्हारे ऊपर ये चला तो नहीं।
వచ్చారా? ఓకే, రండి.
బై.
ऊपर दाढ़ी भी चली थी।
మైదుకూరు సుధా సుధాకర్ అతను కూడా యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యేకి ఒకసారి ఫోన్ కొట్టు.
బాబు, ఇద్దరు రండి.
వాళ్ళు నాలుగులో పెట్టి చేయాలి.
చెప్పు.